ఎప్పుడైతే సమయం మిమ్మల్ని పరీక్షిస్తుందో అప్పుడు మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. భయపడకుండా సాహసంతో పాటు ముందుకు వెళ్ళి చూడు. అలాగే ఇంకా ముందుకు వెళ్ళు. పరిస్థితి యొక్క ప్రతి పరీక్షని ఎదుర్కో. ఈ పరీక్ష మీకు భవిష్యత్తులో ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందంటే మీరు దానికి.
భార్యాభర్తల అనుబంధంలో భర్తకి కోపానికి మించిన ప్రేమ ఉండాలి. భార్యకి వాదన కన్నా సర్దుకునే తత్వం ఉండాలి. ఒకరి దగ్గర ఒకరు ఓడిపోతేనే బంధం గెలుస్తుంది. అలా కాకుండా ఎవరికి వారు నేనే గెలవాలి అనుకుంటే బంధం ఎప్పటికీ నిలబడదు.
చూడండి, జీవితం చాలా విలువైనది. ఒకసారి పోగొట్టుకున్నది తిరిగి పొందలేం. గతంలో ఏదో జరిగిందని భవిష్యత్తును పాడు చేసుకోకూడదు. మర్చిపోవడానికి ప్రయత్నించాలి. ఎదురు దెబ్బలకు తట్టుకుని ముందడుగు వేయాలే తప్ప ప్రవాహంలోకి.
ఒక పెద్ద మనిషి నాతో అన్న మాట, అన్నం విలువ తెలియాలంటే ఆకలితో ఉండాలి, డబ్బు విలువ తెలియాలంటే ఖాళీ జేబుతో ఉండాలి, విజయం విలువ తెలియాలంటే ఓటమిని చూడాలి, తల్లిదండ్రుల విలువ తెలియాలంటే వాళ్ళు పడ్డ కష్టాన్ని గురించి తెలుసుకోవాలి, నీ విలువ నీకు తెలియాలంటే ఒక్కసారి.
కన్నీటి నుండి కసి పుట్టాలి. అవమానాలు పడ్డ చోటే లక్ష్యం సాధించి పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీ కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. గుర్తుపెట్టుకో మిత్రమా.
తగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను నేను.
గురించి ఎక్కువ ఆలోచిస్తావు, కానీ నీ గురించి నువ్వు మర్చిపోతావు. వాళ్ళ కష్టాలన్నీ నీ సొంత కష్టాల్లా ఫీల్ అవుతావు. వాళ్ళ బాధని నీ బాధలా చూస్తావు.
మోసపోతేనే తెలుస్తుంది నమ్మకం విలువ. దూరం చేసుకున్నాక తెలుస్తుంది మనిషి విలువ. విడిపోయాక తెలుస్తుంది బంధం విలువ. అనుభవిస్తేనే తెలుస్తుంది కష్టం విలువ. గడిచిపోతేనే తెలుస్తుంది కాలం విలువ. కోల్పోతే కానీ తెలియదు ప్రేమ విలువ. బాధను భరిస్తే కానీ తెలియదు కన్నీరు.
మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్షు, అర్థం చేసుకోలేని బంధం, అవసరానికి కానరాని స్నేహం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.